ఉపనిషత్తు లాంటి భారతాన్ని కృష్ణ ద్వైపాయనుడు తెలిపాడు. అది విద్వత్ కవీశ్వరుల చేత లోకములో చాలా కాలంగా చెప్పబడుతున్నది. భారత అధ్యయనం పుణ్యం అపి పాదమధీయతః శ్రద్ధదానస్య పూయంతే సర్వపాపాన్య శేషతః. భారతములో ఒక్క పాదం చదివినా పుణ్యప్రదం. అది శ్రద్ధగా చదివిన వాని పాపాలన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. ఇందులో దేవతల గురించి, దేవ ఋషుల గురించి, బ్రహ్మ ఋషుల గురించి, అలాగే సత్కార్యాచరణం చేసే యక్షుల గురించి, ఉరగుల గురించి కీర్తింపబడింది. సనాతనుడైన భగవంతుడు వాసుదేవుడు ఇందులో కీర్తింపబడినాడు. అతడే సత్యస్వరూపుడు, ఋతస్వరూపుడు, పవిత్ర రూపుడు, పుణ్యస్వరూపుడు. ఆ వాసుదేవుడే శాశ్వతుడైన పరబ్రహ్మ. సనాతనమైన శాశ్వతమైన వెలుగు అతడే. ఆయన దివ్య కృత్యాలనే తెలివైన వారు కీర్తిస్తూ ఉంటారు. శ్రద్ధదానః సదా యుక్తః సదా ధర్మపరాయణః అసేవన్నిమమధ్యాయం నరః పాపాత్ ప్రముచ్యతే. శ్రద్ధతో, ధర్మంతో, ధర్మపరాయణుడై ఈ అధ్యాయాన్ని పఠించేవాడు, వినేవాడు, ఈ అనుక్రమణిక పర్వాన్ని పఠించేవాడు, వినేవాడు పాపము నుండి విముక్తి పొందుతాడు. bharatham యొక్క ఈ అనుక్రమణిక అధ్యాయం మొదటి నుండి చివరిదాకా వినే ఆస్తికుడు ఆపద సమయంలో కూడా దుఃఖాన్ని పొందడు. ఉభయ సంధ్యలలోనూ ఈ అనుక్రమణిక అధ్యాయాన్ని వీలైనంతగా చదివేవాడు ఆ పగలు ఆ రాత్రి చేసిన పాపాల నుండి వెంటనే విముక్తుడు అవుతాడు అంటూ సూతుడు శౌనకాది ఋషులకు అనుక్రమణిక అధ్యాయాన్ని తెలియజేస్తూ ఇంకా ఇలా వారితో అన్నాడు. ఇది విన్నవారు భారతమంతా చదివినట్లే అని నా అభిప్రాయము. ఇది వింటే దీర్ఘాయువును, కీర్తిని, స్వర్గాన్ని పొందక తప్పదు. పూర్వం దేవతలంతా నాలుగు వేదాలను ఒక ప్రక్కగా, భారతాన్ని ఒక ప్రక్కగా త్రాసులో ఉంచి తూచారు. అప్పుడు రహస్యాలతో కూడిన నాలుగు వేదాల కంటే భారతమే బరువుగా కనబడింది. అప్పటి నుండి ఇది లోకములో విలువలోనూ బరువులోనూ అధికం అవడం వల్ల మహాభారతం అయ్యింది. ఇతి శ్రీ మహాభారతే ఆదిపర్వణి అనుక్రమణికా పర్వణి ప్రథమో అధ్యాయః. ఇది శ్రీ మహాభారతమున ఆదిపర్వమున అనుక్రమణికా పర్వం అను ఉపపర్వమున మొదటి అధ్యాయము.